ఓం గురుభ్యో నమః. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారం. మంత్రవశీకరణం గురించి ఈ వీడియోలో నేను తెలుపబోతున్నాను. మంత్రవశీకరణం ఎవరి మీద ఉపయోగిస్తారంటే, విడిపోయి ఉన్న భార్యాభర్తలు కానీ, అక్రమ సంబంధం పెట్టుకొని దూరమై ఉన్నవారు కానీ, అదేవిధంగా చాలా రోజులు మనసు అందించి దూరమై ఉన్న ప్రేమికులకు కానీ ఈ మంత్రవశీకరణం అనేది వాళ్ళపై మనం ఉపయోగిస్తామన్నమాట. ఈ మంత్రవశీకరణం ద్వారాగా ఫోటో పేర్ల ద్వారాగా మనం ఎవరినైనా వశం చేసుకోవచ్చు అన్నమాట. ఈ మంత్రవశీకరణం అనేది 5 రకాలు ఉంటాయి. చీనం, వామం, కుభరం మరియు కవలం, అదేవిధంగా శీఘ్ర వశీకరణం అనేది అతి చాలా ప్రధానమైనది. ఈ శీఘ్ర వశీకరణం ద్వారాగా మనం ఎవరినైనా ఫోటో పేర్ల ద్వారా మనం దగ్గర అవ్వచ్చండి. మీకు ఎలాంటి సందేహాలున్నా కానీ ఈ స్క్రీన్పై ఉన్న మా నెంబర్కి సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చండి. సుఖీ భవ, సుఖినో భవంతు.